హాయ్ అండి. ఇవాళ గోంగూర పచ్చి రొయ్యలు వండాను. కుక్కర్లో వండాను. రకరకాలుగా వండుతారు. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. కుక్కర్లో వండటం చూపిస్తున్నాను. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగి దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు దోరగా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత మీడియం సైజ్ టమాటాలు 2, గుప్పెడు కొత్తిమీర చక్కగా సన్నగా తరిగి ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ఇదంతా చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకునే ముందే రొయ్యలు వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్లో రొయ్యలు ఫ్రై చేస్తే బాగుంటుంది. నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసి ఒక్క 2 నిమిషాలు చక్కగా ఇందులో వేయిస్తున్నాను. చక్కగా ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మన టేస్ట్ అకార్డింగ్ అండి. ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా పొడి హాఫ్ స్పూను వేసేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ అనేది వేయాల్సిన పని ఉండదండి. రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే ఉడుకుతుంది కూర అంతా. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కట్టలు తీసుకున్నాను గోంగూర. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈ గోంగూరని ఇందులో వేసేసి కలుపుకోవాలి. గోంగూర వేసినప్పుడు క్వాంటిటీ చాలా లాగా కనిపిస్తుందండి, కానీ మనం అది కలిపామంటే వేడికి అది చాలా తక్కువగా అయిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారా అది ఎంత తక్కువ అయిపోయిందో. ఇది ఉడికేసరికి ఇంకా తక్కువ అయిపోతుందండి గోంగూర అనేది. మనం వేసినప్పుడు అమ్మో ఇంత క్వాంటిటీ అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చెప్పాను కదండి, ఇందులో నీళ్లు మాత్రం పొయ్యమాకండి, నీళ్లు పోయకుండానే ఉడికిపోతుంది. కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీనికి కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ 2 విజిల్స్ అండి, 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే గోంగూర రొయ్యలు మంచిగా ఉడికిపోతాయి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడికిపోయింది కదా, ఒక్కసారి మనం చెంచాతో 4 సార్లు ఇట్లా తిప్పుకున్నామంటే ఆ గోంగూర కూడా మెదిపినట్టుగా చక్కగా మెత్తగా అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా బాగా కలిపేసుకొని మనం దీన్ని రోటీతో సర్వ్ చేసుకోవచ్చు, వేడివేడిగా రైస్తో సర్వ్ చేసుకోవచ్చు, దోశల్లోకి తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రిప్లైకి ఇస్తాను తప్పకుండా. Thanks for watching. Thank you.